మీరు అడగండి, మాట్లాడే ఓపిక లేదు.
సార్ మీ సార్.
ఆ, రెండో పోస్టింగ్ అడిషనల్ ఎస్పీ విజయనగరం, మూడోది వైజాగ్ రూరల్ ఎస్పీ విజయవాడ, ఆ తర్వాత అడ్మినిస్ట్రేటివ్ పోస్టు వాడరేవుల డైరెక్టర్, సీపోర్ట్స్ డైరెక్టర్, ఆ తర్వాత పీటీఓ, పీటీఓ తర్వాత ఆక్టోపస్, ఆక్టోపస్ తర్వాత బెటాలియన్, బెటాలియన్ తర్వాత D I G Greyhounds, D I G.
ఆ, సార్. ఆ, సార్. ఆ, సార్. Sir మీ నే మీ studies sir?
Studies M B B S అండి, కాకినాడ రంగరాయ మెడికల్ కాలేజ్.
ఉమ్, ఉమ్,
ఆ, అది వారం రోజులు.
బాగుంది.
అడగండి. యాక్చువల్లీ అయితే నేను బా- చెప్పగలుగుతా కానీ ఓపిక లేదు.
అదే సార్.
మీరేమైనా అడిగితే అడిగి వచ్చినందుకు అడిగిన దానికైనా.
సార్, రాయలసీమలో పనిచేయడం ఇదే ఫస్ట్ ఉమ్,
మొదటిసారి అండి ఈ ఊరు రావటం, ఈ ఊరు గాలి పీల్చడం ఇదే మొదటిసారి.
మరి సార్, మీ రాయలసీమ మీద మీకున్న అవగాహన, ఇక్కడున్న ఈ ప్రాంతాల మీద అవగాహన సార్.
ఏమండి? తక్కువ అండి.